హాయ్, అందరికీ నమస్కారం, స్వాగతం సుస్వాగతం. అందరూ బాగున్నారా? ఆ స్వామి దయతో అందరూ బాగుండాలని, అందరూ శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దారు ఆరోగ్యాలుగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే కొన్ని రోజులు అయిందనమాట, 3 డేస్ అయింది నేను వీడియోస్ పెట్టక. నేను నా హెల్త్ ఇష్యూ వల్ల నేను పెట్టలేదు, అందుకేనమాట. కాబట్టి ఈరోజు వీడియో తీస్తున్నాను. ఏంటి ఈ వీడియో అనే విషయానికి వస్తే, శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం ఆపద వస్తే ఆ దేవుడే, రోగం వస్తే ఆ దేవుడే, ఆపద రాకుంటే ఆ దేవుణ్ణి మనం ప్రార్థించాలి. ఎలా ప్రార్థించాలి? శ్లోకమా, పాటనా, మంత్రమా, అన్నీ చేస్తూనే ఉన్నాం. కానీ కష్టాలు అనేటివి ఎదురవుతున్నాయి. ఆ కష్టాలను ముగింపు పెట్టడానికి ఈ శ్లోకం అనమాట. ఈ శ్లోకం ఏంటి అనే విషయానికి మనం వస్తే గనుక ఈ దేవుడు మనల్ని చల్లగా, నేను చెప్తాను, విని మీరు నోట్ చేసుకోండి లేదా వీడియోని సేవ్ చేసుకోండి.
నారాయణ నారాయణ అనుకోరాదా, నాలుకే చేదా, ఓపికే రాదా. కృష్ణ అంటే కష్టము రాదు, రామ అంటే ఏ రోగము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, నారాయణ అంటే నరకము లేదు, గోవిందంటే గొడవే లేదు. నారాయణ నారాయణ అనుకోరాదా.
విన్నారు కదా ఈ శ్లోకాన్ని, పాటను మరియు పద్యాన్ని. ఇలా మీరు శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజించేటప్పుడు 10 సార్లు లేదా 5 సార్లు మీ శక్తున్న కాడికి పాడండి, అంతా శుభం జరుగుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.